హలో అండి, ఈరోజు మనం పల్లి చట్నీ చేయబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవ్వండి, కొన్ని పల్లీలు తీసుకుని ఇలాగ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం ఈ ఫ్రై అయ్యేలోపు ఇవ్వండి 2 టమాటాలు, 10 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర ఇవి మనం కోసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఈ పక్క తీసేసుకుని ఇందులో మనం కోసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి వేపుకుందాం. కొద్దిగా ఆయిల్ పోసుకుని ఇప్పుడు ఇందులో ఇదిగోండి 4 వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు వేగిన తర్వాత మనం కోసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చి 2 నిమిషాలు వేగాక టమాటాలు వేసుకుందాం. ఇదిగోండి, పచ్చిమిర్చి ఇలా వేగాక ఇప్పుడు ఇందులో మనం కోసి పెట్టుకున్న టమాటాలు వేసేసుకుందాం. ఇవి కూడా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు వేగనిద్దాం. ఇదిగోండి, టమాటా వేగిపోయాక ఇప్పుడు మనం పక్కన పెట్టిన కొత్తిమీర వేసేద్దాం. ఇది కూడా 2 నిమిషాలు వేగనిద్దాం. ఇవన్నీ వేగుకొని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటామండి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొద్దిగా చింతపండు వేసుకుని మొత్తం పూర్తిగా చల్లారాక మిక్సీ పట్టుకోవాలండి. ఇదిగోండి, పల్లీలు ఇందులో వేసేసుకున్నాం. ఇదిగోండి, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇది మిక్సీలో వేసేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇందులో వేసేసుకుని మొత్తం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, మిక్సీ పట్టేసాను, చట్నీ రెడీ అయిపోయింది. మనం గిన్నెలోకి సర్వ్ చేసుకుని తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకుని ఇప్పుడు ఓ పెనం పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని పెనం వీటయ్యాక మినపట్టు వేస్తున్నానండి. మనం పెనం వీటయ్యాక మనం దీని మీద కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని మినపట్టు వేసుకుందాం. పల్లీ చట్నీ మినపట్టు సూపర్ కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్.